సిద్ధు జొన్నలగడ్డ తాజా చిత్రం JACK విడుదలకి సిద్ధంగా ఉంది మరియు ఈ మూవీ కోసం అంచనాలు పెరిగిపోతున్నాయి. JACK Trailer ద్వారా అభిమానులకు మంచి రుచిని ఇచ్చింది. ముఖ్యంగా ఆయన యాక్టింగ్, కామెడీ, టైమింగ్ మరియు యాక్షన్ సన్నివేశాలు ఆకట్టుకుంటున్నాయి. సిద్ధు తన అన్యమైన లుక్స్ మరియు క్యూట్ అండ్ క్రేజీ స్టైల్తో ప్రేక్షకులను అలరిస్తున్నారు. ప్రకాష్ రాజ్ వంటి దిగ్గజ నటుడు కూడా సినిమాకు కీలకమైన పాత్రలో కనిపించడం మరియు టెర్రరిస్ట్ స్పైన్ ఏజెంట్ వంటివి ఉంటాయి కాబట్టి అంచనాలు మరింత ఉత్కంఠగా పెరిగిపోయాయి. JACK ట్రైలర్లోని కొన్ని డైలాగ్స్, ముఖ్యంగా ఫోర్ సిటీస్ ఫోర్ టెర్రరిస్ట్ వంటి లైన్ సినిమాకు మంచి సస్పెన్స్ ఫీల్ ఇస్తోంది. సినిమా యాక్షన్, ఫన్ మరియు మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్తో టెంపర్ ఇచ్చినట్లుగా కనిపిస్తోంది. మరింతగా కొంచెం క్రాక్ అనే ట్యాగ్ లైన్ కూడా సినిమాకు ఒక ప్రత్యేక ఆకర్షణని చాటుతోంది. సిద్ధు ఈ మూవీ ద్వారా తన మార్క్ని మరింతగా చాటుకునే అవకాశం ఉందని చెప్పవచ్చు. మరియు సినిమా ఏ విధంగా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందో అది విడుదల తర్వాత స్పష్టమవుతోంది. ఈ సినిమాతో ఆయన మరింత పెద్ద హిట్ సాధిస్తారా లేదా అన్నది చూసి గమనించాలి.